ముందుగా ఒక ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి పాలేకర్ గారికి పాద నమస్కారం. వారు చేస్తున్న ఈ ఉద్యమానికి ఆకర్షితులై ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విజయరామ్ గారికి, నరసింహారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వ్యవసాయం వైపు కొంత ఆసక్తి కనపరిచి మీరందరూ పాలేకర్ గారిని వినాలని వచ్చినందుకు మీ అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు వీరందరికీ కూడా నమస్కారం. అందరూ తెలిసిన వాళ్లే. ధర్మారెడ్డి గారు పూర్వమిత్రులు, అమ్మ సత్యవాణి గారు మాకు రెండో అమ్మ. ఇక్కడ ఉన్నటువంటి మిగతా సభ్యులందరూ పరిచయం ఉన్న వాళ్లే. నేను చెప్పదగిన రెండే రెండు విషయాలు, వారిని విని మనం అనుసరించాలి. కానీ నేను ఇంకో కోణంలో చెప్తాను. దేశంలో ప్రాధాన్యాలు గుర్తించడం మర్చిపోయాం. మన సంస్కృతి, మన సంప్రదాయం, మన ఆచారం, మన కట్టుబాట్లు, మన వృత్తి, మన ప్రవృత్తి అన్నీ మారిపోయినాయి. దీనికి కారణం మన విద్యా విధానం. మన పుస్తకాలు మనం చదువుకోవట్లేదు. మనల్ని పరిపాలించిన ఆంగ్లేయులు వదిలిపెట్టిపోయినటువంటి కుసంస్కారాన్ని జీర్ణింపజేసుకొని అదే విద్య అనుకొని కేవలం భుక్తి కోసమే ఒక గుమాస్తాగిరి చేయడానికో, అంటే ఇంజనీర్లు డాక్టర్లు కూడా ఒక రకంగా గుమాస్తాలే, అంతకు మించి మనదైనటువంటి విద్య మహావిద్య, తను తాను తెలుసుకోవడమే కాకుండా పరులను తెలుసుకోవడం, తత్వాన్ని తెలుసుకోవడం, పరమాత్మను తెలుసుకోవడం, ఏది సరైనటువంటి జీవన విధానం అన్న స్మృతి లేకుండా పోయి పెరుగుతున్నాం. మన పిల్లలు అలాగే పెరుగుతున్నారు. ఈ సంస్కారంలో భాగమే మన ఆహార విహారాలు, మన సంస్కృతిలో భాగమే భాష, మన కట్టుబాట్లు అన్నీ. మన ఆహారం కూడా దాంట్లో చాలా ముఖ్యమైనది. మనది వ్యవసాయ ఆధారిత దేశం అని గొప్పగా చెప్పుకుంటాం. 70% వ్యవసాయం మీద ఆధారపడాలని చెప్పుకుంటాం. కానీ ఇంతవరకు ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం ఏర్పరచుకున్నాక మన సొంతం మనం సంపాదించుకున్న తర్వాత రైతు అనేవాడు రోజు రోజుకి దిగజారిపోతున్నాడు. వాడి గురించినటువంటి ఆలోచన కానీ, అతనికి ఏం కావాలో, ఏ రకమైనటువంటి సాంకేతికత మనం సమకూర్చాలో, అతనికి ఏ రకమైన చేయూత ఇవ్వాలో, అతన్ని ఎలా ఆదుకోవాలో, అనేది పరిపాలకులు విస్మరించారు. నేను ఒక ఇండస్ట్రీ పెడతానంటే అన్ని బ్యాంకులు ముందుకు వస్తాయి, డబ్బిస్తాం డబ్బిస్తాం డబ్బిస్తామని. ప్రభుత్వాలు రాయితీలు ఇస్తాయి. నేను మోసం చేసి డబ్బు కట్టకపోతే వెయివర్సు ఇస్తాయి. రాజకీయ పలుకుబడి ఉంటే నేను చేసిన అప్పు కట్టక్కర్లేదు. మరీ ఎక్కువ అప్పు అయితే దేశం వదిలిపెట్టి పారిపోతారు. అదే ఒక రైతు, మనకు అన్నం పెట్టే రైతు, అతను పడుతున్న అవస్థను గురించి పట్టించుకున్నటువంటి ఏ ప్రభుత్వం నాకు ఇంతవరకు కనపడలేదు. రైతు అనేవాడు లీస్ట్ ప్రయారిటీగా మారిపోయాడు. అతనికి సాంకేతికత ఎంతో అభివృద్ధి చెందింది, దాన్ని వాడరు. పోనీ మనకున్నటువంటి వ్యవసాయం, మనకున్న పద్ధతులు, మనకున్నటువంటి చాలా కాలంగా అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయ వ్యవసాయ పద్ధతులు కూడా మనం మర్చిపోయాం. వాటిని వదిలిపెట్టి ఈ యూరియాలు, కొత్త కొత్తగా వచ్చిన క్రిమిసంహారక మందులు, కెమికల్స్ వాడి మన జీవితాలను భ్రష్టత్వం చేసుకుంటున్నాం, మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాం. రెండవది, రైతుకి తగిన శిక్షణ, వాళ్ళకి కావలసినటువంటి నైపుణ్యాలకు సంబంధించిన విషయాలు, వాళ్ళకి మార్కెట్ వివేచన ఏమీ చెప్పటం లేదు. అందరూ వరే పండిస్తారు. ఇవాళ ఆ వరి కొనే దిక్కు లేదు. ప్రభుత్వాలు కూడా తాత్సారం చేస్తున్నాయి. మినిమం ప్రొటెక్షన్ ప్రైస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాయి. ఎందుకని? మనకు అవసరమైంది 100, మనం ప్రొడ్యూస్ చేసేది 150. అందరూ వ్యవసాయం అంటే ఒక వరినే పట్టుకోవడం చాలా తప్పు. మనం కేవలం బియ్యమే వండుకొని తినం కదా, కూరగాయలు కావాలి, పప్పు దినుసులు కావాలి, నూనె గింజలు కావాలి, ఎన్నో కావాలి. అవన్నీ విస్మరించి అందరూ వరి వరి వరి, ప్యాడీ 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 అంటే కేవలం అన్నం తిని బతుకుతామా? కాదు కదా. అది కూడా క్రిమిసంహారక మందులు అనేటటువంటి విషాలను వెదజల్లి మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. గోవుల్ని మర్చిపోయాం, ట్రాక్టర్లు తెచ్చుకున్నాం. అంతా యాంత్రిక సహాయంతోనే చేస్తున్నాం. యాంత్రిక సహాయం మంచిదే, కానీ అసలైనటువంటి మహాలక్ష్మి గోవుని మర్చిపోయి గో ఆధారిత వ్యవసాయానికి చాలా దూరం అయిపోయాం. అప్పటి నుంచే ఈ దేశానికి అరిష్టం పట్టుకుంది. గోవుని మనం ఎప్పుడైతే విస్మరించామో, విస్మరిస్తే పర్లేదు, దాన్ని చంపి దాని మాంసాన్ని అమ్ముకునే పరిస్థితికి వచ్చామంటే ఈ జాతి ఎంతకాలం నిలబడదు. అందుకే ఇలాంటి క్లిష్ట సమయాల్లోనే ఒక యుగానికో, ఒక శతాబ్దానికో, 2-3 శతాబ్దాలకు ఒక యుగ పురుషుడు పుట్టాలి. మళ్ళీ తిరిగి మన సంప్రదాయాన్ని, మన వ్యవసాయాన్ని గుర్తు చేయాలి. అలాంటి కార్యక్రమంలో మహానుభావులు పాలేకర్ గారు నడుంగట్టారు. అది అందిపుచ్చుకున్నటువంటి విజయరామ్ గారు, నరసింహారెడ్డి గారు వాళ్ళ ధన్యజీవులు, పుణ్యజీవులు. మీరందరూ తిరిగి మళ్ళీ వ్యవసాయాన్ని మరో కోణంలో చూసి వ్యవసాయమే మనకు వ్యసనంగా మారేటట్టుగా మీరు మారాలని, ఈ ఉద్యమానికి మీరు చేయూతనివ్వాలని, రైతులు ప్రతి ఒక్కరూ వాళ్ళకి మార్కెట్ విజ్ఞానం కలగాలి. ఏది అవసరము, ఏది అనవసరము, ఏది సప్లై, ఏది డిమాండ్, ఈ రకమైన వివేచన కల్పించే వర్క్షాప్స్ జరగాలి. కేవలం దున్నడం, నాట్లు వేయడం, వరి కోయడం ఇవి కాదు. రైతుని సమగ్రమైనటువంటి ఒక ఎంటర్ప్రినర్గా మార్చాలి. అప్పుడే ఇండస్ట్రియలిస్ట్ కన్నా ధీటుగా 70%లో ఉన్నటువంటి వ్యవసాయదారులు, నిజానికి వాళ్ళు 70% లేరు చెప్పుకుంటున్నాము. ఉద్యోగాలు వదిలి వ్యవసాయం చాలా మేలని చెప్పిన పరిస్థితి తీసుకురావాలంటే ఈ రకమైనటువంటి వివేచన, వాళ్ళకి ఆ విజ్ఞానం కల్పించేటటువంటి కోర్సులు, వర్క్షాపులు జరగాలి. దానికి నరసింహారెడ్డి గారు, విజయరామ్ గారు ఇటు వాళ్ళు గాన పూనుకొని ఒక ట్రైనింగ్ సెంటర్ అంటూ పెడితే నా వంతు సహాయం నేను చేస్తాను. ఇది ఈ దేశానికి అవసరం. ఈ ఉద్యమం కొనసాగాలి, మనందరం దాంట్లో భాగం పంచుకోవాలి. దేశాన్ని తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చుకొని, ఇది ప్రపంచ దేశాలకే అన్నపూర్ణ. కేవలం బియ్యమే కాదు, ఆహార పదార్థాలు అన్నీ, పండ్లు, కూరగాయలు, నూనె గింజలు, పప్పు దినుసులు అన్నీ మొత్తం సర్వం మనం స్వయం సమృద్ధి సాధించుకోవాలి. సెల్ఫ్ సఫిషియన్సీ, సెల్ఫ్ డిపెండెన్సీ చాలా అవసరం. ఎవరి మీద నూనె గింజలకి వాళ్ళ మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకు అవసరం లేదు. ఈ భూమి తల్లి ఏదైనా ఇస్తుంది మనకు. మనం భూమిని విస్మరించాం. దాన్ని ఎక్కడన్నా ఒక 4 ఎకరాలు ఉంటే దాన్ని ప్లాట్లు వేసుకొని అమ్ముకోవడం మొదలెట్టామే కానీ అక్కడ ఎంత ఉత్పత్తి చేయొచ్చు, ఎంతమందికి ఆహారం అందించవచ్చు అని అనుకోవాలి. అన్నదాత సుఖీభవ అంటాం కానీ ఇవాళ రేపు ఎవరన్నా ఇంటికి పిలిస్తే 2 కేజీలు బియ్యం కొని జొమాటోలోనో టొమాటోలోనో నాకు తెలియదు, వాళ్ళ చేత ఏదో ఫుడ్ ఆర్డర్ చేసి వాళ్ళకి పెడితే వాళ్ళు వీళ్ళని అన్నదాత సుఖీభవ అని ఆశ్రయించిపోతారు. వాళ్ళు కాదు అన్నదాతలు. ఎండలో నిలబడి ఆ మొక్క నాటి పండు పండించి లేదా వరి నాటి ఆ బియ్యాన్ని సాగు చేసి మనకు పెట్టినటువంటి ఆ రైతే అన్నదాత. ఎవరికి ఆ సుఖీభవాన ఆశీస్సులు అందాలో వాళ్ళకి అందకుండా మధ్యలో కొనుగోలు చేసినటువంటి మనలాంటి మిడిమిడి కుటుంబాలకి అన్నదాత సుఖీభవ అనేది వర్తించదు. మీ అందరికీ మీరు పండించిన ప్రతి వారు ఆ సుఖీభవ అన్నటువంటి ఆశీస్సులకి అర్హులు. నమస్కారం.